ఈ మాట వినే ఉంటారు కదా, వంటిల్లే వైద్యశాల అని. కానీ ఆ వైద్యశాలలో వైద్యుడెవరు మరి? ఇంకెవరు, మనమే మహిళలం కదా. అవునా కాదా? నిజం చెప్పండి. డాక్టర్ ట్రీట్మెంట్ సరిగా చేస్తేనే కదా పేషెంట్ కోలుకునేది. ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటే వైద్యశాల లాంటి వంటిల్లు మన చేతిలో ఉంది. అలాగే మన ఇంటిల్లిపాది ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది. ఈ మధ్య మిల్లెట్స్ యొక్క గొప్పతనం అందరికీ తెలుసు. కానీ పిజ్జాలు బర్గర్లు తినే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానివ్వండి, ఇప్పుడు ఉలవలు, సాదులు, అరికెలు ఇలాంటివి తినమంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. కానీ ఆల్ టైమ్ ఫేవరెట్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే దోశ. ఇది అందరికీ చాలా ఇష్టం, ఎవరు ఇష్టం లేదు అని చెప్పరు కదా. మనం చేసినవి వాళ్ళు తిననప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా చేసి పెట్టడమే కదా. సో అదన్నమాట విషయం. ఇక్కడ దోశల్లో ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పులు రైస్, మిగతా కప్పుకి ఏవైనా కానీ జొన్నలు, రాగులు, అరికెలు ఇలాంటివి ఏవైనా కానీ యాడ్ చేసుకో. చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసినా కానీ దోశ ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేయండి.